Hello అందరికీ, are you ready? Let's go.
Hello అందరికీ, welcome to my channel Priyanka Kathalu. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా బర్త్డే August 15th Independence Day రోజు నా బర్త్డే. సో నాకు చిన్నప్పటి నుంచి నన్ను చాలా స్పెషల్గా చూస్తారు. ఈ రోజు నీ బర్త్డేయా, ఈ రోజు నీ బర్త్డే అని ఎంతమంది అడిగేవారో చిన్నప్పటి నుండి. సో ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇది నా సెకండ్ బర్త్డే అండి. చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకుంటే కానీ నా బర్త్డే కంప్లీట్ అయినట్టు కాదు. ఇప్పుడు కనీసం కోన్ కూడా పెట్టుకోలేదు. సో ఫేసెస్ మారుతున్నాయి కొద్దీ, ఏజ్ మారుతున్నాయి, కొంచెం పెరిగే కొద్దీ ఇంకా మన ఆలోచన విధానం, మన టేస్ట్ అంతా మారిపోతుంది కదా. నాకు చాలా చైల్డ్హుడ్ మెమరీస్ అయితే ఉన్నాయి. సో అప్పట్లో ఏంటి అని అంటే మనం ఇంట్లోనే డెలివరీ చేసేవారు చాలా. సో నేను పుట్టినప్పుడు ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ వీధిలో, విజయనగరంలో నేను పుట్టాను. సో అమ్మమ్మ వాళ్ళ వీధిలో ఏంటి అంటే ఎవరో చనిపోవడంతో ఇంకా అక్కడ ఏంటి అని అంటే పడుకున్నప్పుడు నైట్ మంచాలంతా బయటనేసుకుని పడుకునేవారు. సో ఎవరో చనిపోయారన్న భయంతో ఇంకా అప్పటి వరకు బయటికి రాలేదంట మంచాలేసి. సో అప్పుడు ఏమైంది, నేను కరెక్ట్గా నైట్ August 15th 12:15 AMకి పుట్టాను. సో ఆ పుట్టిన తర్వాత ఇంకా మా తాతయ్య ఫుల్ హ్యాపీ, సరదా అయిపోయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి, వీధిలో వాళ్ళకి అందరికీ షేర్ చేసుకున్నారు. సో షేర్ చేసుకున్నప్పటికీ ఇంక అందరికీ ఇంకా భయం అంతా పోయి ఇంకా బయటకు వచ్చి ఇంకా పడుకున్నారంట వాళ్ళు అనే. సో నీ మనవరాలు పుట్టింది, ఇంకా స్వతంత్ర దినోత్సవంతో మా భయం కూడా పోగొట్టేసింది ఫోన్లే అని చెప్పి ఇంకా ఆ రోజు నుంచి అందరూ బయటనే పడుకున్నారంటండి. సో భలే అనిపిస్తుంది కదా ఇలాంటివి వింటుంటే.
ఫ్రెండ్స్, సో ఈరోజు August 15th కదా, అది కూడా ఇండిపెండెన్స్ డే అండ్ నా బర్త్డే. సో ఆ ఇండిపెండెన్స్ డే ఇప్పుడు మనం బ్లాక్ డ్రెస్ ఎందుకు వేయాలని చెప్పి నేనైతే మార్నింగ్ అయితే పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి ఈ క్రీమ్ కలర్ టాప్ అయితే వేసాను. మీకు వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ దీని అపీరెన్స్ అయితే చాలా చాలా క్లాసిక్గా అయితే ఉందండి. సో నేను ఇది HYSH కలెక్షన్స్లో అయితే తీసుకున్నాను.
చాలా బాగుంది. సో మేము బర్త్డేకి అయితే వేరే డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నాం రెస్టారెంట్కి. సో దానికోసం అని చెప్పి మా husband ముందే నాకు ఒక డ్రెస్ తీశారు. ఆ డ్రెస్ ఏంటి చూపిస్తాను ఆగండి. నాకు ఇన్ని డ్రెస్సెస్ ఉన్నాయి కానీ బ్లాక్ డ్రెస్సెస్ అయితే నాకు లేదు. మార్నింగ్ మార్నింగే బర్త్డేతో ఎందుకు బ్లాక్, అదే I mean brownish shade అయితే వచ్చింది ఇది, ఎందుకు అని చెప్పి నేను వైట్ అయితే వేసాను. సో మార్నింగ్ అలా అయిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఈ డ్రెస్ వేసుకొని చూపిస్తాను, ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.
చిన్నప్పటి నుంచి నాకు కొత్త డ్రెస్ అంటే ఎంత పిచ్చి అంటే, నాకు క్లాతింగ్ అన్నా డిఫరెంట్ డిఫరెంట్‌గా స్టైల్ చేయడం అన్నా సరే, అంటే డిఫరెంట్‌వి ట్రై చేయడం అన్నా నాకు చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ కూడా. సో ఇప్పుడు ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. సో ఈ డ్రెస్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే కంఫర్ట్. సో మనం ఏ సీజన్లో అయినా, సమ్మర్ అయినా సరే, మాన్సూన్ సీజన్ అయినా ఏదైనా సరే, నాకు మెయిన్గా అది కాటన్గా ఉండాలి, అలాగని చెప్పి స్టైలిష్గా కూడా ఉండాలి, మంచి డిఫరెంట్గా ఉండాలి అనేది 3 ప్రయారిటీస్ అనేవి పెట్టుకుంటాను. ఏ డ్రెస్ తీసుకున్నా బాగుంది అనే అంటారు ఎవరు చూసినా సరే. సో మరి నా స్టైల్, నా అటైర్ లుక్ ఎలా ఉందో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించింది అని చెప్పి. సో నాకు బ్లాక్ అయితే ఎక్కువగా నా దగ్గర లేదు. ఫస్ట్ టైం ఇలా బ్లాక్ కూడా వేయడం బర్త్డే అప్పుడు, అందుకని చెప్పి నేను మార్నింగ్ అయితే వైట్ వేసుకున్నాను. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వచ్చిందండి, కాటన్ అండ్ కంఫర్ట్గా సాఫ్ట్గా ఉంది మన స్కిన్కి. ఇది నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అక్కడ ఉండే ఉంటుంటాయి ఇప్పటికి. సో ఇంకా డ్రెస్ అంతా వేసుకున్న తర్వాత చాలా హెయిర్ స్టైల్స్ అయితే నేను ట్రై చేశానండి. మొత్తానికి లాస్ట్కి నేను ఎప్పుడూ వేసే హెయిర్ స్టైలే నాకు సెట్ అవుతుందని చెప్పి ఇంకా అదే వేసుకున్నాను. నేను get ready with me video కూడా నేను చేశాను, సో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి, అంటే నేను ఎలా రెడీ అయ్యాను ఏంటి అని చెప్పి. అండ్ నేను మేకప్ కూడా అసలు వేసుకోను, వేసుకున్నా బాగోదు అని నా నమ్మకం అంతే. అంటే ఓవర్గా అయితే చేయను, మరీ ఎక్కువ మ్యాండేటరీ అంటే రెడీ అవుతాను తప్ప, నార్మల్గా అయితే లాక్మే క్రీమ్ ఇంకా లాక్మే పౌడర్ అంతే. అది కూడా బయటికి వెళ్ళేటప్పుడే వాడతాను, మాయిశ్చరైజర్ అంతే, దానికి మించి ఇంకెక్కువ వాడను. సో నా లుక్ ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? ఇప్పుడైతే మనం రెస్టారెంట్కి వెళ్ళిపోతున్నాము. మా husband అక్కడి నుంచి అరుస్తున్నారు, త్వరగా రా, టైం అవుతుంది టైం అవుతుంది అని చెప్పి. సో లాస్ట్లో మనం ఇంకా లేడీస్కి ఏంటి, ఎంత ఫాస్ట్గా రెడీ అయినా ఒకసారి అద్దం ముందు చూడకుండా ఉండగలమా చెప్పండి? ఒకసారి చూస్తేనే కదా మనకు కూడా కొంచెం సాటిస్ఫై అవుతాము. సో ఈ విధంగా అయితే నేను లాస్ట్లో వాచ్ పెట్టుకొని ఎండ్ చేసేస్తున్నా లుక్. ఈసారి నేను నో మేకప్ లుక్ వీడియో కూడా నేను చేస్తానండి, సింపుల్గా ఏ విధంగా రెడీ అవ్వాలని చెప్పి. నా లుక్ మీకు నచ్చింది కదా, అసలు ఎక్కడైనా ఓవర్గా అనిపిస్తుందా మీకు?
చాలా సింపుల్గా అండ్ ఎలిగెంట్గా ఉంది కదా. సో మన డ్రెస్సింగ్ స్టైల్, మన ఫేస్ రెడీ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ఓవర్గా అయినా సరే మొత్తం అంతా చండాలం అయిపోతుంది. ఇంకా ఇక్కడ నేను ఓవర్గా ఇంకేం వేసుకున్నా ఇంకా డిఫరెంట్గానే ఉంటుంది. So simple is the best కొన్ని కొన్ని డ్రెస్సెస్కి. సో నేను నెక్స్ట్ నెక్స్ట్ ఏమైనా మంచి మంచి వీడియోస్ చేస్తాను, ఏ ఏ డ్రెస్సెస్కి ఏంటి మ్యాచ్ అవ్వచ్చు, ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి. సో రెస్టారెంట్కి వెళ్ళే దారిలో ఫుల్ గాలి వేసేస్తుందండి. ఫైనల్గా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, అంతేరా రెస్టారెంట్ జూబ్లీ హిల్స్ దగ్గర. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. హైజీన్గా ఫుడ్, లుక్, అంబియన్స్ అవసరం అసలు. ఇక్కడ భరతమాతది ఇంకా పూజ కూడా చేసినట్టున్నారు మార్నింగ్, ఫ్లాగ్ హోస్టింగ్ అది. సో దీని ఎంట్రన్స్లో ఇలా అయితే ఉంటుందండి. చూసారు కదా అక్కడ జనాలు. ఇంకా వెయిటింగ్ హాల్ దగ్గర ఇండిపెండెన్స్ డే రోజు కాబట్టి ఫుల్ వెయిట్ చేస్తున్నారు మొత్తం అందరూ. సో మాకు కూడా కొంచెం లేట్ అయింది. ఇంకా అడిగేసరికి మాకు ఇంకా అప్ స్టేర్స్ దగ్గర ఒకటి ఉందని చెప్తే మేము అక్కడికైతే వెళ్ళాము. మీలో ఎవరైనా అంతేరా రెస్టారెంట్ ఇంతకు ముందు వచ్చారా? విజిట్ చేసి ఫుడ్ మీరు తిన్నప్పుడు ఎలా ఉంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మరొకరికి యూజ్ అయితే అవుతుంది కదా. అండ్ ఇక్కడ అంబియన్స్ చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ టీవీ పెట్టారు అండ్ ఇక్కడ మ్యాచ్ అవుతూ ఉంది, మంచిగా సాంగ్స్ ప్లే చేశారు, చాలా బాగుంది, మంచి పాజిటివ్ వైబ్ కూడా ఉంది. సో ఓవరాల్గా అయితే అంతేరా రెస్టారెంట్ ఇలా ఉంటుందండి. కొంచెం పెద్దదే ఇది, ఇటువైపు ఇది రైట్ సైడ్ ఇంకా లెఫ్ట్ సైడ్ అనే 2 పార్ట్స్లా ఉన్నాయి. ఇదంతా ఎంట్రన్స్లో అనమాట. బిందెలు ఇవన్నీ పెట్టి బిల్ల పెట్టారు కదా, చాలా చాలా బాగుంది కదండి. ఏంటో మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో క్రౌడ్ ఉంటుంది. సో నా బర్త్డే ఆగస్ట్ 15th కదా, సో ఆగస్ట్ 15th వెళ్ళినప్పుడు ఫుల్ క్రౌడ్. నా మ్యారేజ్ డే 14th, అప్పుడు కూడా సేమ్ ఇంకా లవ్ సింబల్స్ ఫుల్ నిండిపోయింది. అప్పుడుది వీడియో తీసినట్టున్నాను, ఈసారి పెడతాను చూడండి షార్ట్లో. సేమ్ ఇంతే. ఇంకా నాకున్న స్పెషల్ డేస్, నాకు సంబంధించిన ఏ స్పెషల్ డేస్ అయినా సరే అది ఏంటి ఏదో ఒక డే ఉన్నట్టే ఉంటుంది. నా మ్యారేజ్ డే స్పెషల్, అది కూడా Feb 14th and 15th August నా బర్త్డే. ఇలా నాకు కొంచెం ఇంపార్టెంట్ డేస్ అనేవి ఇలా స్పెషల్ డేస్లో రావడం, ఇలా జరగడంతో మనం ఎక్కడికి వెళ్ళినా సరే స్పెషల్ స్పెషల్ లాగా ఇంకా బాగా అనిపిస్తుంది. చూసారు కదా రెస్టారెంట్, మీకు ఎలా అనిపించింది అంబియన్స్ అంతా చూసినప్పుడు? నాకైతే మంచిగా ఒక ఫెస్టివల్ వైబ్లా అనిపిస్తుంది. మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఇంకా వీడియో అంతే ఇలా తీశాను. సో అంతమంది క్రౌడ్ వల్ల ఇంకా బాగా తీయడానికి అయితే అవ్వలేదండి. సో ఎలా అనిపిస్తే ఇంకా మీరు అడ్జస్ట్ అయిపోండి. సో ఇంకా ఈ రెస్టారెంట్ అంతా చూసి ఇటువైపు అయితే వచ్చేసరికి ఇంకా మాకు ఒక డిఫరెంట్గా రూమ్ అయితే ఉంది. సో లోపలికి వెళ్ళాక ఇక్కడ అంతేరా స్పెషల్ చికెన్ వింగ్స్ అయితే మేము స్టార్టర్ ట్రై చేయబోతున్నాము. సో ఇక్కడ అదే చికెన్ పీస్ అయితే నేను తింటున్నాను. టేస్ట్ వచ్చేసరికి అండి ఇంకా మాటలు లేవు, అంతే, అంత బాగుంది టేస్ట్, నో వర్డ్స్ అసలు. వేడి వేడిగా ఆ చికెన్ వింగ్స్
ఇది ఈ రెస్టారెంట్కి స్పెషల్ అంట, పక్కాగా ట్రై చేయండి. ఇంతకుముందు నేను చికెన్ కబాబ్ అయితే మేము ట్రై చేసాం, అది కూడా బాగుంది. సో అది తిన్న తర్వాత మేము చిట్టి ముత్యాల రైస్తో ప్రాన్స్ బిర్యానీ అయితే ట్రై చేసాము. ఇది కొంచెం స్పైసీగా ఉంది, బట్ ఓకే, చాలా చాలా బాగుంది, పక్కాగా ట్రై చేయండి. ఆ తర్వాత తినేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఇంటికి వెళ్ళి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని మూవీకి అయితే వెళ్దాం అనుకున్నాము. మూవీ టికెట్స్ అయితే లేవు, ఆన్లైన్లో చూసాము, బట్ అక్కడ కూడా లేవు. సరే కదా థియేటర్కి వెళ్దాము, థియేటర్ దగ్గర ఏమైనా ఉంటే చూద్దాము అని చెప్పి సరే ఎందుకని చెప్పి వీడియో రికార్డ్ చేశాను. ఫైనల్గా మాకు లక్కీగా అయితే టికెట్స్ అయితే దొరికేశాయి. సో మేము కూలీ మూవీకి అయితే వెళ్తున్నామండి. మా husband కూడా ఇంకా చూద్దాం చూద్దాం అంటున్నారు, నీ బర్త్డే కదా వెళ్దాం సరదాగా అని అంటే ఇంకా ఓకే అన్నాను. ఫైనల్గా మూవీ టికెట్స్ దొరికేసాయి, మూవీ కూడా చూసేస్తున్నాము. రజనీకాంత్ గారిది, సూపర్ స్టార్ రజనీకాంత్ గారి మూవీ అయితే ఇంకా చూడబోతున్నాము. నాకు మూవీ వచ్చేసరికి గుడ్, బాగానే ఉంది. లాజికల్గా అక్కడక్కడ లేకపోయినా సరే ఓవరాల్గా చూడొచ్చు, తప్పకుండా చూడండి మీరు కూడా. నాకైతే బాగా అనిపించింది, ఒక డిఫరెంట్గా కొన్ని దగ్గర ఉంది.
మూవీ అయితే మేము చూసేసామండి. మూవీ చూసిన తర్వాత నాకు ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుందంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అయితే ఓకే, నాకు ఫైటింగ్స్ ఎక్కువైనా నాకు కొంచెం చిరాగ్గా ఉంటుంది. సో మూవీ చూస్తారు కిందకు వచ్చేసరికి ఇంకేంటి ఫుల్ వర్షం, బాబోయ్ నార్మల్ వర్షం కాదు అది అసలు. ఇంకా ఫుల్ అలా స్ట్రక్ అయిపోయాము. తర్వాత ఇంటికైతే వచ్చేసాం. ఇంకా మీ ఫొటోస్ అయితే చూపిస్తున్నాను ఏవైతే తీసుకున్నానో అంతేరా రెస్టారెంట్ దగ్గర. సో మరి నా బర్త్డే మీకు నచ్చిందా? మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. అండ్ ఈ బర్త్డేతో అంటే కరెక్ట్గా నేను నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాను. మీరందరూ నాకు బ్లెస్ చేయండి, నా యూట్యూబ్ ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి, మంచి మంచి కంటెంట్తో రావాలి అని. So thanks for watching, bye bye.